Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నం చెరువు వద్ద ఉన్నాము. ప్రస్తుతం ఏదైతే హైడ్రాకు సంబంధించి చూసుకుంటే ఇబ్రహీంపట్నం చెరువు సంబంధించి మొన్న అధికారులు రావడం జరిగింది. ఇక్కడ పరిశీలించడం కూడా జరిగింది. సో ఏదైతే ఇరిగేషన్ సంబంధించి అలాగే పోలీసు, రెవెన్యూ ఇవన్నీ కలిసి ఎక్కడెక్కడ బఫర్ జోన్, ఎక్కడెక్కడ FTL ఉన్నాయనేది కూడా పరిశీలించడం. సో ఇందు మూలం సో దీనికి ఏంటంటే ప్రస్తుతం ఏదైతే మాదాపూర్ ఇవన్నీ చూసుకుంటే ఇవే హైడ్రా ఓన్లీ గ్రేటర్ పరిధిలోనే ఉంటుందా అనే కొన్ని అంశాలపై చాలా మటుకు విమర్శలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు గ్రేటర్ దాటుతుందా అనే దానికి ఇది ఒక నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా గ్రేటర్ సంబంధించి అంటే ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత ఇబ్రహీంపట్నం ఉంటుంది. సో ఇబ్రహీంపట్నం సంబంధించి చూసుకుంటే ఈ చెరువు ఇది చిన్న చెరువుగా చెప్పుకోవచ్చు, అది పక్కకున్నది ఏదైతే పెద్ద చెరువుగా చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి పెద్ద చెరువు ఎప్పుడైతే నిండుతుందో, నిండు కుండవుతుందో దాని తర్వాత ఈ చిన్న చెరువులోకి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ ఇబ్రహీంపట్నం చెరువు చాలా అతిపెద్ద చెరువు. ఈ చెరువుకు సంబంధించి ఏదైతే ఫిరంగినాల అంటే చాలా కొన్ని కిలోమీటర్ల మేర నుంచి ఫిరంగి నాలా వస్తున్నటువంటి పరిస్థితి. సో ఫిరంగి నాలకు సంబంధించి చూసుకుంటే ఏదైతే ఇక్కడ సాయిగూడెం, అలాగే కొంగర కలాన్, అలాగే ఈ పటేల్గూడెం, సాయిగూడెం, మంగల్పల్లి, మల్చెడగూడెం ఇలా ఈ నేరుగా ఏదైతే ఫిరంగి నాలా వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఇబ్రహీంపట్నం చెరువుకు ఏదైతే మొన్న అధికారులు పరిశీలించారో సో దీనికి ఇప్పుడు ఈ హైడ్రా ఏదైతే గ్రేటర్ దాటి బయటికి కూడా వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు మనము. సో ఎందుకనంటే ఇంతవరకు ఏదైతే హైడ్రా ఔటర్ రింగ్ రోడ్ దాటి రాదు అని కొన్ని ఏదైతే ఉన్నారో అంత ప్రజలందరూ, సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా భయాందోళనకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ హైడ్రాకు సంబంధించి చూసుకుంటే ఈ చెరువులు అక్రమ కట్టడాలు కానీ, ఏదైతే నాలాల పొంటి కట్టడాలు కానీ, ఇవి ఈ అక్రమ కట్టడాలు కూల్చివేయాలని చెప్పేసి ప్రభుత్వము కీలక ఆదేశాలు కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ని నియమించి చేపడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ నెక్స్ట్ ఇబ్రహీంపట్నంలో చూసుకుంటే, ఇబ్రహీంపట్నం సంబంధించి చూసుకుంటే ఇక్కడ అక్రమ కట్టడాలే కానీ ఏదైతే నాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయనేది ఈ పరిశీలన జరిగిన తర్వాత, పరిశీలనకు వచ్చిన తర్వాత ఇక్కడికి హైడ్రా రాబోతుందని కూడా కొన్ని వార్తలు వచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఇబ్రహీంపట్నం ప్రజలు కూడా ఇబ్రహీంపట్నం చెరువుకు సంబంధించి ఏం చెప్తారనేది మనం అడిగి తెలుసుకుందాం పదండి. ప్రస్తుతం మనము ఇబ్రహీంపట్నం చెరువు గురించి ఒక ఇబ్రహీంపట్నం మహిళ, ఇక్కడ లోకల్ మహిళ ఉన్నారు. సో ఆమెని మనము క్లియర్ గా అడిగి తెలుసుకుందాం ఈ ఇబ్రహీంపట్నం చెరువు గురించి, అలాగే పెద్ద చెరువు ఏంది, చిన్న చెరువు ఏంది, ఫిరంగి అంటే ఏంది, ఇవన్నీ మనతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు. అమ్మ, మీ పేరమ్మా?
నా పేరు సుగుణమ్మ.
సుగుణమ్మ, ఈ ఇబ్రహీంపట్నం చెరువు గురించి ఏం చెప్తావు?
ఏం చెప్తా సారు, నీళ్ళు అయితే అక్కడికి వెళ్ళి వస్తాయి. పిరంగి కాలువ అని అందుకు ఈ షెల్టర్కి వస్తాయి, పెద్ద షెల్టర్కి వస్తాయి, పెద్ద షెల్టర్కి వెళ్ళి చిన్న షెల్టర్కి వస్తాయి. ఇది మొత్తం నింతది.
నింతది. ఇది నిండి ఈ అంతా నింతది సార్. ఇక ఆడికెళ్ళి మళ్ళీ తూములకెళ్ళి ఇగో ఇట్లా పడిపోతాయి. ఈ తూము తెగినా కానీ ఇట్లకెళ్ళి మీదకెళ్ళి కూడా వెళ్ళిపోతాయి. ఇంట్లోకెళ్ళి అక్కడ అక్కడ పోతాయి, ఎక్కడనో వెళ్ళిపోతాయి. మనం ఇక దానికి ఏం చేయలేము. అట్లా వస్తాయి,
ఇప్పుడు పెద్ద చెరువు నిండితే చిన్న చెరువు నిండుతుంది.
నింతది.
సో చిన్న చెరువు పక్కకి ఏదైతే ఇల్లులు ఉన్నాయి కదా అవన్నీ అక్రమ కట్టడాలా?
అది మొత్తము అక్రమానికి అంటే ఆడ దాకా నిన్నాయి, ఇండ్లు అన్నీ నిన్నాయి. మళ్ళీ ఇప్పుడు నీళ్ళన్నీ ఇక్కడ వెళ్ళిపోగానే మళ్ళా వచ్చి ఉన్నారు ఇళ్ళల్లో.
మరి ఇప్పుడు నీళ్లు నిండా మునగానే ఇల్లు మునుగుతాయా?
మునుగుతాయి సార్, వెళ్తాయి.
ఇల్లు మునిగిపోతాయి.
మునిగినాయి ఆడదాకా. కట్టె మిషన్, ఇగో ఈ కట్టె మిషన్ కూడా అగో అంతా అవన్నీ సగం పడ మునిగినాయి కూడా, పోయినాయి, ఇళ్ళలో పోయినాయి.
ఇల్లులు చూపిద్దాం. ఇల్లులు ఏదా కట్టపొంటున్న ఇల్లులని.
ఇగో ఈ కట్టె మిషన్ ఇగో ఇట్లా కనిపిస్తలేదు సార్. ఆ కట్టె మిషన్లకు కూడా పోయినాయి నీళ్ళు, చాలా పోయినాయి కూడా. అట్లా వాంగ కూడా మరి ఈడ తూము తీసిర్రు, తీసి కూడా ఆడికైనా కానీ కొన్ని కొన్ని తీయ పెట్టి ఇక వాళ్ళని రప్పే పెట్టిర్రు బయటికి వెళ్ళ పెట్టి.
ఏంది పెద్ద చెరువు ఏంది, చిన్న చెరువు అంటే ఏంది?
ఇది పెద్ద చెరువు కాదు, చిన్న చెరువు సారు.
చిన్న.
ఈ చిన్నది, అది పెద్దదా చెరువు.
ఎందుకట్లా చిన్నది పెద్ద ఎందుకట్లా ఏర్పడ్డాయి?
ఇక మరి ఎట్లా ఏర్పడ్డదో ఏమో తెలియదు. ఇక ఈమె చెల్లి అయింది, ఆమె అక్క, అట్లా అయింది.
ఇబ్రహీంపట్నానికి రెండు చెరువులు అక్కలు ఉన్నారు, అక్క చెల్లెలు.
ఆ అక్క చెల్లి ఆమె పెద్ద ఆమె, ఈమె చిన్న ఆమె. ఇక ఈ చిన్న చెరువు పెద్ద చెరువు రెండు ఏకమైతే మొత్తం ఈ దాకా అయితే ఇగో ఈ మొత్తం అయితే మొత్తం నింతే సార్. ఇక ఉన్న వాస్తవానికి గది.
ఇక్కడ ఈ ఫిరంగి కాలువ ఎక్కడ కలుస్తాయి?
ఫిరంకాలం ఎక్కడికి వెళ్ళి వస్తుందో ఏమో మనకు తెలియదు. కానీ సాయిగూడెం కొంగర అట్లకెళ్ళి మళ్ళా అక్కడికి వెళ్ళి ఇక్కడ ఎట్లా వస్తుందో తెలియదు.
ఏ ఏ ఊరు?
ఆడికెళ్ళి అయితే ఇక్కడ అయితే ఖచ్చితంగా వస్తాయి.
ఏడు దాకా పోతాయి నీళ్ళు అట్లా?
అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏడికెళ్ళి వస్తాయి? మా మంగళపల్లి సాయిగూడెంకి వెళ్ళి పటేలగూడెము మంగళపల్లి ఆడికెళ్ళి మళ్ళా ఇవి చేరుగూడెము ఉప్పరగూడెంకి వెళ్ళి నడుముకెళ్ళి మధ్యలోకి వస్తాయి. ఈ ఆడికే ఇక చెల్లర పడతాయి.
అది ఫిరంగ కాలువ అంటారు.
ఫిరంకాలు అంటారు, ఫిరంకాలు.
ఫిరంగి కాలువ. ఇప్పుడు ఈ పెద్ద చెరువులో కూడా ఏమైనా అక్రమ కట్టడాలు అయినాయా?
ఏమో సారు ఇక నేను అది చూడండి మనం ఎట్లా అంటే
చిన్న చెరువులు అయితే అక్రమాలు అయినాయి.
ఆ ఇండ్లకైతే వస్తాయి. ఇక
అక్రమ కట్టడాలు.
కట్టలా ఇక అక్కడ ఏమున్నాయో ఇక మనం అక్కడ పోయి చూడలే. చూడండి ఎట్లా అంటే మనం చూస్తాం.
మొన్న అధికారులు కూడా వచ్చారు కదా, హైడ్రా అధికారులు.
వచ్చిర్రంట కానీ మనం చూస్తాం, ఎందుకు చూడబోతాం సార్, చూడలేము మనము. మనం అంతవరకే చూసినాము, కాడికే గిట్ల వరకే చూస్తున్నాం మనం. అదంతా అయితే మనము చూడలేము.
ఇప్పుడు హైదరాబాద్ లో మొత్తంలో చూసుకుంటే హైడ్రా ఎక్కడ పడితే అక్కడ కూల్చేస్తుంది, అంటే అక్రమ కట్టడాలు.
అవును,
మరి నువ్వు అది కరెక్టేనంటావా లేకపోతే ఏమంటారు నువ్వు?
ఇది చెయ్యాలంటే మంచిగా చేస్తే కరెక్టే అవుతుంది సార్. ఇది మంచిగా, ఎందుకంటే ఇప్పుడు ఉందపురం చెరువు ఎట్లుందో అట్లా చేస్తే మంచిగా అవుతుంది. ఇగో ఈ గిట్ల వేస్తారు, గలీజుగా వేసిర్రు, ఏం లాభం చెప్పు? మనకి ఎంత గలీజు వస్తుంది? పోతుంటే వస్తుంటావు, నువ్వు వస్తావు, నేను వస్తా, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తారు, తెచ్చి ఇక అంత గలీజు అంతే వేసిర్రు. ఇక మనకేం ఆముందాడ గది వచ్చి పడ్డది. ఇక ఊకాలంటే ఇక గిది ఊకాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఈ గలీజులా గట్లుంది.
మరి ఇదేంది ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది మనకు అది?
ఇదా ఇది ఎవరో ఏమో అక్కడికి వెళ్ళి సార్ వచ్చిండు. ఇది ఎట్లా కట్టిండో ఏమో మనకు తెలియదు సార్ ఈ సంగతి. అది ఎక్కడిదో ఏమో మరి దేని వల్ల కట్టిండ్రో ఏం కథనో. ఇందులో చెట్లు పెట్టిండు, శమాన్ వేసిండు, ఇదంతా గడ్డి పెట్టిండు, ఇదంతా గడ్డి పెట్టిండు, శమాన్ వేసిండు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చిండో ఏం కథనో ఈ కట్ట మొత్తం ఆడికెళ్ళి మొత్తం ఆయన చేసిండు. ఓ పువ్వు తోట లెక్క మనము శమాన్ లెక్క చేసిండు అన్నట్టు.
అంటే కబ్జా చేద్దామని.
కబ్జానేనా మరి ఎట్లా తెలియదు ఇక మనము. కానీ ఇది ఒక మంచిగా చేసిండు అన్నట్టు ముద్దుగా మంచిగా మన ఏంటంటే అది ఏంది గడ్డి గిడ్డి మంచిగా పెట్టి పూల తోట అది ఇది పెట్టి గార్డెన్ లెక్క చేసిండు సారు.
గార్డెన్ లేక.
అది అట్లా అట్లా పట్టి ఇది అదే ఇక మరి ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చిండో తెలియదు సార్. ఇక మనం ఎట్లా చెప్తాం, ఇక అది కూడా మనమైతే తెలియదు. అది మనం కరెక్ట్ వింటేనే మనకు తెలుస్తుంది. మనం ఎందుకు చూడబోతాం, పెద్ద పెద్ద వాళ్ళకు తెలుస్తుంది ఆ సంగతి.
ఇవన్నీ కట్టడాలు ఎప్పుడు జరిగినాయమ్మా? నువ్వు ఈ ఇబ్రహీంపట్నం లోకలే కదా నువ్వు.
ఇది మేము ఊపుతప్పుడే కట్టిరు సార్. ఇది ఇండ్ల ఇక అంతకన్నా ముందే కట్టిరు సార్.
ఇది కాదు, అక్కడ ఇల్లు
మేము ఊకే అక్కడ ఏ పని ఉందని పోతాం మేము?
అదే అంతే.
పోతామా? పోలేం సార్. మాకు ఇక అంతవరకే ఏంటంటే ఊక పోతేనే చూస్తాము. ఊక అక్కడ మేము ఊక కూడా పోము సరిగ్గా. ఇక గట్లా ఇక మరి అదంతా ఎట్లెట్లుందో ఏం కథనో అక్కడైతే తెలియదు సార్.
సో మొత్తానికి ఫిరంగి నీళ్ళు ఇలా కలుస్తాయి, పెద్ద పెద్ద చెరువులో కలుస్తాయి.
కలుస్తాయి,
సో పెద్ద చెరువు నిన్నప్పుడు చిన్న చెరువు నింతది, నిన్నప్పుడు ఇళ్ళ మొత్తం మునిగిపోతాయి.
నింతది. ఎట్లా మునుగుతాయి ఇక ఆడికి.
మరి మునిగినప్పుడు ఇల్లు ఉన్న వాళ్ళందరూ ఎక్కడ పోతారు మరి?
ఇక ఎక్కడ పోతారు ఇక వాళ్ళు ఏ ఊరోళ్ళో ఎక్కడెక్కడ ఊరోళ్ళో ఇప్పుడు బతుకొచ్చి తనికొచ్చిర్రి ఎక్కడనో ఏం కథనో ఉన్నారు ఇక మనం ఏం చేస్తాం.
సో ప్రస్తుతం మనము ఇబ్రహీంపట్నం చెరువు ఇక్కడ బ్యాక్ సైడ్ మనం ఉన్నాము. ఇక్కడ ఇది చెరువుకు సంబంధించి ఏదైతే మనం ఇందాక వెళ్ళి ఫ్రంట్ సైడ్ చేయడం జరిగింది. సో మొత్తానికి ఇక్కడ చెరువు చూసుకుంటే ఈ చెరువు గత 18 ఏండ్ల క్రితము ఈ చెరువు నిండి అలుగు వెళ్ళినటువంటి పరిస్థితి. సో దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ 3 ఇయర్స్ బ్యాక్ ఈ చెరువు అలుగు వెళ్ళడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏదైతే మనం బ్యాక్ సైడ్ ఉన్నామో, సో ఈ దీనికి సంబంధించి ఇక్కడ మనం ఇందాక ఫ్రంట్ సైడ్ అక్కడక్కడ రోడ్డు పైకి చేసాము, అక్కడ అక్రమ కట్టడాలకు సంబంధించి మనం వెళ్ళాము. సో హైడ్రా మొత్తానికి హైదరాబాద్లోని చెరువులు పరీక్షించడానికి సంగతి తెలిసిందే. సో ఈ క్రమంలో మాదాపూర్ కావూరు హిల్స్లోని పార్కుల అక్రమ కట్టడాలు కూడా హైడ్రా సోమవారం కూల్చేసిందని కూడా చెప్పుకోవచ్చు. సో గత 2 రోజుల క్రితం ఏదైతే ఇరిగేషన్ సంబంధించి చూసుకుంటే, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి, అలాగే పోలీస్ అధికారులు ఇక్కడ మొత్తం సమీక్ష నిర్వహించారని కూడా చెప్పుకోవచ్చు. మనము కలవడం జరిగింది. సో దీనికి కనీసం మా సామాన్లు బయట పెట్టుకోవడానికి కూడా సమయం కూడా ఇవ్వడం లేదు. సో వారు వచ్చి వారంతల వారే ఏదైతే ఇన్స్పెక్షన్ ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏంటంటే మాకు గతంలో భూమి లూజ్ ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ మన పరిస్థితి బాగా దారుణంగా మారిందని కూడా ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. సో హైడ్రా ఉన్నవారి పట్ల ఒక రకంగా, పేదవారి పట్ల మరో రకంగా వ్యవహరిస్తుందని కూడా పలువురు ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఇబ్రహీంపట్నం చెరువు చూసుకుంటే ఈ చెరువుకు సంబంధించి ఇప్పుడు ఇందాక మనం ఏదైతే చేసామో అది చిన్న చెరువుగా పేరు చెప్పుకోబడుతుంది. సో ఇది ప్రస్తుతం మనం ఇక్కడ చేస్తుంది ఏదైతుందో ఇది పెద్ద చెరువు కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ సంబంధించి చూసుకుంటే ఈ హైడ్రా కమిషనర్ రంగనాథ్ జిల్లా ఇబ్రహీంపట్నం పెద్ద చెరువు పరిశీలించమని కూడా కొన్ని ఆదేశాలు చేయడంతో ఇక్కడ రెవెన్యూకి సంబంధించి అలాగే ఇరిగేషన్ సంబంధించి పోలీస్ సంబంధించి కూడా వచ్చి తనిఖీలు చేయడం జరిగింది. సో దీనికి చెరువు బఫర్ FTLలో ఉన్న నిర్మాణాలకు సో ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అధికారులు సమాచారం అడిగి కూడా ఇక్కడ తెలుసుకున్నటువంటి పరిస్థితి. సో మొన్న ఏదైతే మనం చూసినట్టు దుర్గం చెరువు FTLలో ఉన్న భవన యజమానుల హైకోర్టు ఊరట కూడా లభించిందని చెప్పుకోవచ్చు. సో దుర్గం చెరువు చుట్టూ కూడా కూల్చివేతలు కూడా చర్యలు హైకోర్టుకు విధిస్తూ ఆదేశాలు జారీ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. సో దీంతో భవన యజమానులు కూడా వాపోయారని కూడా ఇదిగా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈ ఇబ్రహీంపట్నం చెరువుకు సంబంధించి చూసుకుంటే అధికారులు అతి త్వరలోనే ఏదైతే నివేదిక ఇవ్వడం జరుగుతుంది హైడ్రా కమిషనర్ రంగనాథ్కు. సో ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ప్రస్తుతము ఇబ్రహీంపట్నం చెరువు చూసుకుంటే ఇక్కడ మెయిన్గా దీనికి వచ్చే కాలువ ఏదైతే ఉందో ఫిరంగి కాలువ అనేది అతి పెద్దగా భావించవచ్చు ఇక్కడ. సో ఇక్కడ ఏదైతే చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీకి ఇవి రావడం కూడా జరుగుతుంది. సో గతంలో ఏదైతే 18-20 ఏళ్ళ క్రితం ఇది అలిగెళ్ళడం అంటే ఏదైతే ఈ వాటర్ మనం ఇప్పుడు ఏదైతే చెరువులో చూస్తున్నటువంటి వాటర్ ఇది రోడ్డు మీదకి అలిగెళ్ళడం అని దాన్ని అంటారు. సో అప్పుడు అలిగెళ్ళినప్పుడు ఏదైతే ఉందో ఈ పెద్ద చెరువు ఫుల్గా నిండి ఏదైతే ఇక్కడ అక్రమ కట్టడాలకు సంబంధించి చూసుకుంటే అక్రమ కట్టడాలు అవన్నీ ఇల్లులని మునిపోయినట్టు కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇబ్రహీంపట్నం పెద్ద చెరువుని ఆనుకొని ఉన్న సో ఉప్పర్గూడ, పోచారం, అదే చర్ల పటేల్గూడెం గ్రామాల్లో FTL buffer జోన్లలో ఉన్న నిర్మాణాలకు కూడా అధికారులు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. సో అక్రమ నిర్మాణాలను తాము కూల్చివేయకముందే యజమానులు కూడా సరైన నిర్ణయం తీసుకోవాలంటూ హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. సో హైడ్రా బృందంతో పాటు ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు అలాగే మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో మొత్తానికి ఇక్కడ ఈ నివాసం ఉంటున్నా కానీ అనధికారికంగా అక్రమ కట్టడాలకు కానీ అధికారులు చెప్పడం ఏమిటంటే మీరే ఖాళీ చేసి వెళ్ళాలి, లేదంటే హైడ్రోజర్ బుల్డోజర్లు ఇక్కడ దిగుతాయని కూడా కొంచెం హెచ్చరిక జారీ చేసినట్టు కూడా అటువంటి పరిస్థితి. సో మొత్తం ఇక్కడ సంబంధించి చూసుకుంటే కొంతమంది మహిళలు ఉన్నారు. మనకు ఇబ్రహీంపట్నం చెరువు గురించి తీవ్రంగా మనకు చెప్తారు అనుకుంటున్నారు. అంటే వీళ్ళంతా ఏంటంటే చేపలు పట్టే సంబంధించిన వాళ్ళు కూడా మనం చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా అమ్మ మీ పేరేమమ్మా?
నా పేరు మనమ్మ.
సో మనమ్మ ఇబ్రహీంపట్నం చెరువు గురించి ఏం చెప్తావు? ఈ ఎప్పుడు అలిగింది, ఎప్పుడు అలుగు వెళ్ళింది, గతంలో ఎన్నేళ్ల క్రితం అలిగింది?
నేను కింద వెళ్ళింది వదినా?
50 ఏళ్ళ కింద
50 ఏళ్ళ కింద వెళ్ళిందంటే మళ్ళీ మొన్న వెళ్ళింది, 2 ఏళ్ళ కింద వెళ్ళింది మళ్ళీ.
సో ఇప్పుడు ఇక్కడ అలిగెళ్ళినప్పుడు ఇక్కడ ఏదైతే సైడ్కున్న కొనాకున్న ఇల్లులన్నీ అవి మునిగినాయా?
మునిగినాయి, మునిగినాయి, పోయినసారి మునిగినాయి, మునిగినాయి, పోయినసారి మునిగినాయి. ఇప్పుడు మరి ఎట్ట చేస్తారో ఏం కథ.
మరి మునిగినప్పుడు అక్కడ ఉన్న ప్రజలంతా ఎక్కడ పోయారు మరి వాళ్ళంతా?
ఎక్కడ వెళ్ళిపోయారు వాళ్ళకి ఎక్కడ ఆధారం ఉంటే అక్కడ పోతారు ఇక. ఎక్కడ పోయారు వాళ్ళు ఆధారం ఎక్కడ ఉంటే.
సో ఇప్పుడు ఒక హైడ్రా అని ఒకటి జరుగుతుంది. హైడ్రా అంటే అక్రమ కట్టడాలు చెరువులలో నాళల్లో ఉన్న ఈ అక్రమ కట్టడాలు కూల్చివేతలు చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. సో దీనికి మంచిదేనంటారా, ఎట్లా అంటారు మీరు?
ఇక పెద్ద మనుషులకు తెలుసు సార్, మాకు తెలియదు. ఇక మేము మంచిదాన్ని మేము ఎట్లా చెప్తాం, చెడ్డదాన్ని మేము ఎట్లా చెప్తాము. ఆ చేసేటోళ్ళకి పెద్ద మనుషులకు తెలుసు అది మంచి చెడ్డ. ఇక మేము మాట్లాడితే ఎట్లుంటుంది, మేము ఏది తెలియని వాళ్ళం అట్లా.
సో ఈ ఇక్కడ ఫిరంగి నాలా అని ఇక్కడ ఇంట్లోకి వస్తుందంట, ఎక్కడి నుంచి వస్తుంది అది ఏంటనేది?
ఎక్కడి నుంచా? అక్కడ కందుకూరు, సాయగూడెము, అది కొంగర, కందుకూరు, సాయగూడెం, ఆడవట్ల, కొంగర, రాయరాల ఇట్లకెళ్ళి వస్తాయి.
సాయగూడెంకి వస్తుంది. కందుకూరు కాదక్క, సాయగూడెం.
ఇది ఒక కాలువనేమో కందుకూరు, ఆకుల మైలారము, అక్కడికి వెళ్ళి ఎలిమినేడు, అక్కడికి వెళ్ళి ఒక కాలువ వస్తుంది. 2 కాలువలు వస్తాయి ఇండ్లకు. పెద్దది 2 కాలువలు వస్తాయి చెరువుకు. మళ్ళీ మన ఆకుల మైలారం, కందుకూరు, నేదునూరు అందుకెళ్ళి వస్తాయి ఇక్కడ నీళ్ళు. అంతే.
సో మరికొంత మహిళలు కూడా ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇది పెద్ద చెరువు, ఇది చిన్న చెరువు అని అంటారంట, ఏంది పేర్లు దీనికి ఎట్లా వచ్చినాయి పేర్లు?
ఇక ఆమె చెప్పింది ఇది ఇబ్రహీంపట్నం చెరువు అంటారు. ఇది పెద్ద చెరువు.
అది చెల్లె చెరువు కింద చెల్లె చెరువు, చెల్లె చెరువు అంటారు, పెద్ద చెరువు.
చిన్న చెరువు ఏమో అక్కడ ఉంటుంది. చిన్న ఇప్పుడు ఆ ఇండ్లు ఉన్నాయి చిన్న చెరువు, ఇదేమో పెద్ద చెరువు అంటారు.
సో మరి ఈ అలిగెళ్ళినప్పుడు ఇల్లులు మునిగిపోతున్నాయి కదా, అప్పుడు ఎట్లుంటుంది పరిస్థితి ఇక్కడ? మీరు ఎందుకంటే ఏళ్ళ తరపు నుంచి ఇక్కడ మీరు చేపలు పడుతున్నటువంటి పరిస్థితి. సో మీరు ఎన్నో చూస్తున్నారు, ఎన్నో ఇక్కడ మునిగినే చూస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నారు. సో దీనికి ఏం చెప్తారు మీరు?
మేమేం చెప్పలేము అన్న, నాకు తెలియదు.
చేసేటోళ్ళు పెద్ద మనుషులు ఉంటారుగా, వాళ్ళు చేస్తారు.
వాళ్ళకే ఎరక, పెద్ద మనుషులకే తెలియాలి మరి.
ఇంకో మన పెద్ద మనిషి మనకు చెప్తుంది ప్రభుత్వం ఏమి నిర్ణయం. చెప్పమ్మా, ఇప్పుడు ఏమన్నావు ప్రభుత్వము
ఏది నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీద జరుగుర్రు ఇక.
అంటే ప్రభుత్వం ఇప్పుడు ఏమంటుందంటే అక్రమ కట్టడాలు కూల్చేయాలని నిర్ణయం తీసుకుంది, దానికి ఏమంటావు నువ్వు?
అది అట్లా తీసేస్తే మరి పేదలు ఉంటే నిరుపేదలు ఎక్కడ వాళ్ళు సార్? మరి ఆ నిరుపేదలకి
అంటే ఇప్పుడు నిరుపేదలకు కూడా డబుల్ బెడ్రూమ్ ఒకటి కట్టిస్తామని చెప్తుంది.
మరి అట్లా కట్టించి కూల్చేసేయరు. మరి అట్లా కట్టించి ఇప్పుడు మరి అప్పో సప్పో చేసి నిరుపేదలు ఇల్లు కట్టుకుర్రు. అప్పుడు ఏదో ఒకరు అమ్మితే ఇంత అప్పో సప్పో చేసి కొన్నారు. ఇప్పుడు మేము కూల్చేస్తామని కూల్చేస్తారు. మరి కూల్చేస్తే వాళ్ళు ఎక్కడ పోతారు సార్? వాళ్ళకి ఏ అండ ఆధారం లేదుగా. వాళ్ళకి ఏదైనా దరిదాపు చూపించి కూల్చేసేయరు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే మొన్నటి వరకు హైదరాబాద్లోనే జరిగింది కూల్చివేతలు, ఇప్పుడు మీ ఔటర్ రింగ్ రోడ్ దాటి ఫస్ట్ టైం ఇక్కడికి రాబోతున్నట్టు మొన్న వచ్చే అధికారులు కూడా పరిశీలించారు. సో దీనికి ఏం చెప్తారు మీరు ఇబ్రహీంపట్నం ప్రజలకు?
మాది ఇబ్రహీంపట్నం కాదు సార్, మాది సేరు కూడా.
షేర్గూడెమైనా ఇబ్రహీంపట్నం కూడా అన్ని చెరువులకు సంబంధించిందిగా.
అన్ని చెరువులకు సంబంధించింది.
ఇక్కడ అక్రమ కట్టడాలు వెంచర్లు ఏమైనా ఉన్నాయా?
తెలియదు సార్ మాకు, మాకు తెలియదు అది.
సరే, సో మొత్తానికి చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనము ఇక్కడ ఇబ్రహీంపట్నం సంబంధించి చెరువు బ్యాక్ సైడ్ ఉన్నాం మనము. ఇక్కడ ఈ నాలా సంబంధించి ఇది కందుకూరు అక్కడ నుంచి రావడం జరుగుతుందని చెప్తున్నారు. సో అదే విధంగా ఈ నాలా ఇక్కడ నుంచి ఫిరంగి నాలా కందుకూరు నుంచి అలాగే కొంగరకలాను ఇవన్నీ దాటు ముందున్న షేర్గూడెం అలాగే పటేల్గూడెం కొన్ని విలేజెస్లో కొన్ని పారుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. సో అప్పుడు ఎప్పుడైతే వానలు ఎక్కువగా వచ్చిన పరిస్థితిలో సో ఇక్కడ ఈ పెద్ద చెరువు అనేది నిండుతుంది. పెద్ద చెరువు నిండిన తర్వాత పక్కకున్న చిన్న చెరువు కూడా నిండుతుంది. సో అదేవిధంగా ఏదైతే మనం ఇందాక వెళ్ళామో అక్కడ ఉన్న అక్రమ కట్టడాలు కానీ అలాగే ఏదైతే అధికారులు దాన్ని పరిశీలించి నివేదిక ఇవ్వాలన్నటువంటి పరిస్థితి. సో ఆ నివేదిక వచ్చిన తర్వాత ఏవేవి FTL buffer zone ఉన్నాయో సో వాటిని హైడ్రా ఇక్కడికి రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇంతవరకు ఔటర్ రింగ్ రోడ్డు దాటని హైడ్రా ఇప్పుడు ఇబ్రహీంపట్నంకి వచ్చి పరిశీలించింది అని అంటే ఇది ఒక పెద్ద హాట్ టాపిక్గా ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నాయక్తో వెంకట్, ఇబ్రహీంపట్నం చెరువు నుంచి.